Hi, hello, welcome to A R K T V Telugu. భారత డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలో telangana గవర్నర్ తమిళసై గణతంత్ర దినోత్సవం సందర్భంగా గత ప్రభుత్వంపై, బీఆర్ఎస్పై విమర్శలు వర్షం కురిపించారు. హైదరాబాద్ నాంపల్లి పబ్లిక్ గార్డెన్స్లో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన గణతంత్ర దినోత్సవాల్లో గవర్నర్ తమిళసై పాల్గొన్నారు. పోలీసుల గౌరవ వందనం స్వీకరించి జాతీయ పతాకావిష్కరణ చేశారు. అనంతరం మాట్లాడిన గవర్నర్ తన ప్రసంగంలో గత ప్రభుత్వంపై కీలక కామెంట్స్ చేశారు. గత ప్రభుత్వం అసమర్థ విధానాలతో ఆర్థిక స్థితి దిగజారిందన్నారు. ఏకపక్ష నిర్ణయాలు, నియంత పోకడలు ఎప్పుడు ప్రజాస్వామ్యానికి శోభనమని తెలిపారు. telangana లో గత పదేళ్లలో పాలకులు రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా వ్యవహరించారన్నారు. telangana సమాజం ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పారు. ఇటీవల ఎన్నికల్లో నియంత్రణ ధోరణికి ప్రజలు తాము తీర్పు ద్వారా చరమగీతం పాడారని, అహంకార నియంతృత్వం చెల్లదని ప్రజలు స్పష్టమైన తీర్పు ప్రకటించారన్నారు. పదేళ్ల పాలనలో రాజ్యాంగ విలువల, రాజ్యాంగబద్ధ సంస్థలు, వ్యవస్థలు ధ్వంసమయ్యాయని, ఈ ప్రజా ప్రభుత్వంలో ఇప్పుడిప్పుడే మళ్ళీ పునర్నిర్మించుకుంటామని చెప్పుకొచ్చారు. కొత్తగా ఏర్పడిన ప్రజాప్రభుత్వం ఈ స్పృహలోనే పని మొదలు పెట్టిందని, సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలన్న లక్ష్యంతో పనిచేస్తుందన్నారు. టీఎస్పీసీని ప్రక్షాళన మొదలైంది, త్వరలోనే ప్రభుత్వ ఉద్యోగులు భర్తీ మొదలవుతుందని చెప్పారు. ఈ విషయంలో యువత అపోహల, అనుమానాలకు పోవలసిన పని లేదన్నారు. వంద రోజుల్లో అన్ని గ్యారంటీలను అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అన్నారు. ప్రజలు ఉద్యమ ఆకాంక్షలే ఈ ప్రభుత్వ ప్రాధాన్యాలు. ప్రతి అర్హుడికి సంక్షేమ ఫలాలు అందించడమే ప్రభుత్వ బాధ్యత. అలాగే అందుకే డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు ప్రజల నుంచి పథకాలు కోసం దరఖాస్తులు స్వీకరించామన్నారు. ఈ కార్యక్రమంలో ఒక కోటి ఇరవై ఐదు లక్షల ఎనభై నాలుగు పైచిలకు దరఖాస్తులు ప్రభుత్వానికి అందాయని, వీటిలో ఐదు గ్యారంటీలకు సంబంధించి ఒక కోటి ఐదు లక్షల పైచిలకు దరఖాస్తులు కాగా ఇతర అభ్యర్థులకు సంబంధించి పంతొమ్మిది లక్షల తొంభై రెండు వేల పైన దరఖాస్తులు అందాయని, ఈ దరఖాస్తులు ప్రస్తుతం శాఖల వారీగా క్రీడాకరించి కంప్యూటరైజ్డ్ వాటికి పరిష్కారం కార్యాచరణ ప్రణాళిక రూపొందుతుందని ఆమె చెప్పుకొచ్చారు. ఈ వేడుకల్లో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, పలువురు మంత్రులు, అధికారులు పాల్గొన్నారని తెలుస్తుంది.